Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ జొన్న పిండితో jantikalu చూపించబోతున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో జొన్న పిండితో jantikalu ఉన్నాయన్నమాట. కాకపోతే అక్కడ నేను కొంచెం బియ్యపిండి అనేది యూస్ చేశాను. ఇక్కడ బియ్యపిండి, శనగపిండి ఏమీ యూస్ చేయకుండా చాలా అంటే చాలా గుల్లగాను టేస్టీగా ఎలా చేసుకోవచ్చో అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 20 పచ్చిమిరపకాయలను తీసుకుంటున్నానండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు అన్నవి మీ కారానికి అనుగుణంగా తీసుకోవాలి. తర్వాత దీనిలోకి శుభ్రం చేసినటువంటి 1 ఇంచ్ అల్లము, 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతోని హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. సగ్గుబియ్యం అన్నది పెద్దదే తీసుకుంటున్నాను. అంతేకాదండి, ఈ సగ్గుబియ్యం అన్నది ఎక్కువ వేగనవసరం లేదనమాట. మనం చేత్తో పట్టుకోగలిగే వేడున్నంత వరకు వేపుకుంటే సరిపోతుంది. అలా వేపుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్ పెసరపప్పును తీసుకుంటున్నానండి. దీన్ని కూడా ఎక్కువ వేగనవసరం లేదు, కలరు రానవసరం లేదు. ఇది కూడా మనం చేత్తో తాకితే పట్టుకోగలిగే అంత వేడుంటే సరిపోతుందనమాట. ఇలా వేగినటువంటి పెసరపప్పును కూడా మనం ముందుగా సైడ్ను పెట్టుకున్నటువంటి సగ్గు బియ్యంలోనే వేసుకొని కొంచెం చల్లారి పెట్టుకొని మిక్సీలోకి వేసుకొని మనం ఎంత ఫైన్ పౌడర్ చేసుకోగలమో అంత ఫైన్ పౌడర్ చేసుకోవాలన్నమాట. ఒక వెడల్పాటి ప్లేటుని తీసుకొని దానిలోకి జల్లెడిని పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి సగ్గుబియ్యం పెసరపప్పు పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని జల్లించుకోవాలి. అది ఎక్కువ వచ్చిందనుకోండి మళ్ళీ మిక్సీ పట్టుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలన్నమాట. నాకైతే ఎక్కువ రవ్వ రాలేదు. అంతేకాదు మనం తీసుకున్న క్వాంటిటీ కూడా తక్కువ కాబట్టి నేనైతే ఇక్కడ ఇలా మిక్సీలో వేసేసుకున్నానండి. అదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటట్టయితే బయట మిల్లులో ఆడించుకోవాలి. ఇక్కడ నాకు రవ్వ అన్నది తక్కువ వచ్చింది కాబట్టి దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్లేట్లోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోని 4 కప్పుల జొన్న పిండిని అండి, దాన్ని కూడా నేను ముందుగా కొలిచి పెట్టుకున్నాను అనమాట. ఆ జొన్న పిండిని కూడా వేసుకుని జల్లించుకోవాలి. అంతేకాదండి, ఈ జొన్న పిండి అన్నది అన్ని సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది. నేను కూడా సూపర్ మార్కెట్లోనే తీసుకున్నాను. ఇలా జల్లించుకోవటం వల్ల దీనిలోని ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కొంచెం బరగ్గా ఉన్నదనుకోండి, దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకుందాము. అంతేకాదండి, jantikalu చేసేటప్పుడు ఎప్పుడైనా ఇలా జల్లించుకుని తీసుకున్నారనుకోండి చాలా గుల్లగా వస్తాయన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వామును కూడా తీసుకొని నలుపుకొని వేసుకోవాలండి. వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ బాగా కాగినటువంటి నూనెను కూడా వేసుకుని పిండికి ఈ నూనె అన్నది బాగా పట్టించుకోవాలన్నమాట. ఇలా పట్టించుకున్న తర్వాత కొంచెం పిండి అన్నది పక్కన పెట్టుకొని కొంచెం వాటర్ అన్నది యాడ్ చేస్తూ పిండిని మదాయిస్తూ చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల jantikalu అన్నవి చాలా గుల్లగా వస్తాయి. ఇక్కడ మనకి వేడి నీళ్ళ అవసరం ఉండదండి, ఎందుకంటే మనం పెసరపప్పు సగ్గుబియ్యం యూజ్ చేసాం కాబట్టి వేడి నీళ్ళతో అవసరం ఉండదన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత జంతికల పిండి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. jantikalu వేయడానికి పెద్ద హోల్స్ ఉన్నటువంటి జంతికల బిళ్ళను తీసుకున్నానండి. తర్వాత జంతికలు గొట్టం లోపల ఆయిల్ అన్నది రాసుకుని దీని లోపల మన పిండి అన్నది ఫిలప్ చేసుకుని క్యాప్ అన్నది క్లోజ్ చేసుకోవాలి. ఇలా నేను పిండి అన్నది కలుపుకుంటున్నప్పుడే ఒక పక్కన ఆయిల్ అన్నది పెట్టుకుని చక్కగా వేడి చేసుకున్నాను. ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని jantikalu వేసుకోవాలి. అంతేకాదండి, jantikalu వేసుకున్న వెంటనే ఫ్లిప్ చేయొద్దు, ఒక 2 నిమిషాలు అయిన వెంటనే ఫ్లిప్ చేసుకోండి. అంతేకాదండి, jantikalu వేయించేటప్పుడు ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్కి మధ్యలోనే పెట్టుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇలా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. అంతే ఫ్రెండ్స్, జొన్న పిండిలోని బియ్యపిండి, శనగపిండి, గోరువెచ్చని నీళ్ళు ఏమీ లేకుండా చాలా క్రిస్పీగా jantikalu అన్నవి రెడీ చేసుకున్నాం కదా. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.